హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో బంగారం, వెండి ధరలు ఎలాగున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు మన ఛానల్లో బంగారం, వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్కి వెళ్ళి గోల్డ్ రేట్ పరిశీలించండి. నేను చెప్పే ప్రైజెస్ సేమ్ ఉంటాయి. ఈరోజు బంగారం, వెండి ధరలకు సంబంధించి తాజా అప్డేట్స్ ఇప్పుడిప్పుడే రావడం జరిగింది. నేడు మార్కెట్లో బంగారం, వెండి ధరలు స్వల్పంగా దిగి వచ్చాయి. ఇక ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక కిలో వెండి ధర 1000 రూపాయలు రేటు తగ్గి 1,37,000 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక బంగారం ధరల విషయానికి వస్తే, ఈరోజు మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర జస్ట్ 100 రూపాయల రేటు తగ్గి 99,450 రూపాయల వద్ద పలుకుతుంది మిత్రులారా. ఇక 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 79,560 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఒక గ్రాము బంగారం ధర 9,945 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల తులం బంగారం ధర 110 రూపాయల రేటు దిగొచ్చి 1,08,480 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 86,784 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 10,848 రూపాయల వద్ద పలుకుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం, వెండి ధరల గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.